నిజమైన దీపావళి కల చందమామ కథ. అప్పుడప్పుడే తెల్లవారుతుంది. అంబాపురం బాలబాలికలు అప్పటికే రాజంపేటకేసి నడిచి వెళ్తున్నారు. రాజంపేటలో రాజశేఖరంకి బాణాసంచా తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. అయితే తను మాత్రం లండన్లో ఉంటూ మరికొన్ని వ్యాపారాలు చూసుకుంటున్నాడు. ఫ్యాక్టరీ నిర్వహణ బాధ్యతలు చంద్రమోహన్ అనే మేనేజర్ చూసుకుంటున్నాడు. పెద్దలకైతే ఎక్కువ కూలీ ఇవ్వాలి కాబట్టి ఫ్యాక్టరీలో పిల్లలకే ఎక్కువ ఉద్యోగాలు. ఆ ఫ్యాక్టరీలోనే అంబాపురానికి చెందిన మోహన్, కృష్ణ, సీత, జాన్సన్, అప్సర్ అనే ఐదుగురు పిల్లలు ఉదయం నుంచి సాయంకాలం వరకు పనిచేస్తారు. వాళ్ళందరూ ఏడేళ్ల నుంచి పదకొండేళ్ల లోపు వాళ్ళు. రెక్కల కష్టం మీదే ఆధారపడ్డ ఆ పిల్లల తల్లిదండ్రులకు తమ పిల్లల్ని కూడా పనులకు పంపితే తప్ప రెండు పూటల గంజి కూడా దొరకని దుస్థితి. రాజంపేట అంబాపురానికి దూరంలో ఉండటం వల్ల పిల్లలు సూర్యోదయానికి ముందే బయలుదేరారు. ఆ పిల్లల్లో అప్సర్ ఎప్పట్లాగే ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాడు. అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లికి, నాలుగేళ్ల తమ్ముడికి ఏదైనా దీపావళి కానుక ఇవ్వాలి. ఏడాది క్రితం రోడ్డు ప్రమాదంలో తన తండ్రి మరణించినప్పటి నుంచి తాము అనుభవిస్తూ ఉన్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. మోహన్, కృష్ణ ఏదో పాట పోటీపడి బిగ్గరగా పాడుకుంటూ నడుస్తున్నారు. సీత దారిలో దొరికిన జామకాయలు తింటూ నడుస్తోంది. జాన్సన్ రకరకాల పక్షుల కూతలను అనుకరించడానికి ప్రయత్నిస్తూ నడుస్తున్నాడు. మొత్తం మీద సమయానికి వాళ్ళు ఫ్యాక్టరీని చేరుకున్నారు. వాళ్ళల్లాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి యాభై అరవై మంది పిల్లలు ఆ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నారు. రసాయనిక పదార్థాలు కలిపేటప్పుడు చేతులకు తొడుక్కోవటానికి సంవత్సరం ఆరంభంలో రబ్బర్ తొడుగులు ఇచ్చారు. కానీ అవి కొన్నాళ్ళు కరిగిపోయి చిరిగిపోయాయి. మేనేజర్ ఆ తరువాత కొత్తవి కొనిపెట్టలేదు. చేతులు మంటలు పుడుతున్నాయి. ఆ బాధను భరించలేక అప్సర్ కలపటం ఆపి పక్కకు వెళ్ళాడు. అప్పుడే తలుపుకు అవతల ఉన్న టెలిఫోన్ గంట మోగింది. చంద్రమోహన్ ఫోనును అందుకుని ఎవరు అన్నాడు అదిలిస్తున్నట్లు. అయితే మరుక్షణమే నవ్వుతూ అతి వినయంగా, నమస్కారం నమస్కారం, అవును బాబు, ఇక్కడన్నీ సక్రమంగా నడుస్తున్నాయి. అవునవును, అలాగే ఈ మధ్య జీతాలు పెంచాను. కార్మికులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రేపే మీకు అకౌంట్ బుక్స్ పంపుతాను. తమరు ఇంత దూరం వచ్చి తమ సమయాన్ని వృధా చేసుకోనవసరం లేదు. అలాగే అలాగే, ఏమైనా సమస్యలుంటే నేనే మీకు తెలియజేస్తాను. నమస్కారం అన్నాడు. సాయంకాలం దారి పొడుగునా అప్సర్ పొద్దున్న విన్న మాటలే తలుచుకుని తీవ్రంగా ఆలోచించసాగాడు. తమ యజమాని మంచివాడని, ఫ్యాక్టరీలో జరుగుతున్న అన్యాయాలు ఆయనకు తెలియవని, ఇక్కడ జరుగుతున్న అన్యాయాలను యజమానికి ఎలాగైనా తెలియజేయాలని ఆ విషయం సీతకు చెప్పాడు. సీత అప్సర్ సలహా ప్రకారం యజమానికి ఒకసారి ఫ్యాక్టరీ వచ్చి పరిస్థితులను ప్రత్యక్షంగా పరిశీలించి సరిదిద్దమని ప్రార్థిస్తూ ఉత్తరం రాసింది.
అప్సర్ అందులో సంతకం చేశాడు. మరునాడు ఉదయం సీత ఫ్యాక్టరీకి కాస్త ఆలస్యంగా రావాలని మేనేజర్ వెళ్ళి ఆమెను మందలిస్తున్న సమయంలో అప్సర్ ఆయన గదిలోకి వెళ్ళి అతడు యజమానికి పంపే అకౌంట్ బుక్లో ఉత్తరం పెట్టాలని పథకం వేసుకున్నారు. మరునాడు ఉదయం అందరితో పాటు వచ్చిన సీత కొంచెం దూరంలోనే ఆగిపోయింది. మిగిలిన పిల్లలు వేగంగా ఫ్యాక్టరీని చేరుకున్నారు. వాళ్ళని చూడగానే మేనేజర్, ఇంకో పిల్లెక్కడా అని అడిగాడు. కృష్ణ ఏదో చెప్పబోయాడు కానీ నోటి నుంచి మాట పెగల్లేదు. అప్సర్ దూరం నుంచి, మేము బయలుదేరేంత వరకు సీత నిద్ర లేవలేదు బాబు అన్నాడు గట్టిగా. వచ్చిన వాళ్ళు శిలల్లా అలాగే నిలబడిపోయారేంటి, పనిలోకి దిగండి అని గద్దిస్తూ మేనేజర్ అక్కడే నిలబడ్డాడు. ఇదే సమయం అనుకుని అప్సర్ వెనుకవైపు నుంచి మేనేజర్ గదిలోకి వెళ్ళాడు. టేబుల్ మీద అందమైన పెద్ద పుస్తకం కనిపించింది. అదే అకౌంట్ బుక్ అయి ఉంటుందని భావించి అప్సర్ జేబులోని ఉత్తరాన్ని అందులో పెట్టి గుట్టుచప్పుడు కాకుండా వచ్చేశాడు. ఆ తరువాత నెల రోజులు గడిచిపోయాయి. అయితే అప్సర్ మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క గండంగా తోచింది. ఆ ఉత్తరం యజమానికి అందిందా లేదా అన్న అనుమానంతో సతమతం కాసాగాడు. ఒకనాడు ఉదయం ఫ్యాక్టరీ ఆవరణలో అందమైన కారు ఒకటి ఉండడం చూసి పిల్లలు ఆశ్చర్యపోయారు. హడావిడిగా అక్కడికి వచ్చిన మేనేజర్ అందరినీ ఫ్యాక్టరీ వెనక్కు తీసుకువెళ్ళి, ఈరోజు మీరందరూ ఇళ్లకు వెళ్ళండి, మన యజమాని శేఖరంబాబు వచ్చారు, మీ పనితీరు చూసి మండిపడ్డారు, మీ ఏడుపు కొట్టు మొహాలు చూస్తూ ఉంటే నాకే సహించడం లేదు, పొద్దుటే మీ పాడు మొహాలు చూడటానికి బాబుగారు ఇష్టపడరు, పనుల నుంచి ఇప్పుడే తొలగించేస్తారు. మరో ముఖ్య విషయం, మీకు ఉద్యోగాలు దక్కాలంటే మేనేజర్ మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మాకే కొరత లేదు అని మీరంతా యజమాని గారితో చెప్పాలి, అర్థమైందా అన్నాడు. హఠాత్తుగా రాజశేఖరం లోపలికి వచ్చి, ఇక్కడేం జరుగుతున్నది? అయినా పిల్లలకి ఇక్కడేం పని? బడికి వెళ్ళలేదా? అవును, ఇక్కడ అప్సర్ ఎవరు? నేను అతనితో మాట్లాడాలి అన్నాడు చిన్నగా నవ్వుతూ. పిల్లలు అప్సర్ని చూపారు. రా బాబు, ఇలా రా, నిన్నేం చేయను అంటూ వాడి చేతులకేసి చూసి, అదేంటి వేళ్ళెలా కాలిపోయి ఉన్నాయి, ఎందుకలా అయింది అని అడిగాడు. మిగతా పిల్లలందరూ తమ చేతులను కూడా చూపి సంగతి వివరించారు. రాజశేఖరం మేనేజర్ కేసి కోపంగా చూస్తూ, మా పూర్వీకుల స్వస్థలంలో నేను ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీని నువ్వు నడిపే లక్షణం ఇదన్నమాట అన్నాడు. మేనేజర్ అవమానంతో భయంతో తల వంచుకున్నాడు. రాజశేఖరం పిల్లలకేసి తిరిగి, మీ సంక్షేమం పట్ల నేను చూపిన నిర్లక్ష్యానికి క్షమాపణలు చెప్పుకుంటున్నాను. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్న బాలబాలికలందరినీ బడుల్లో చేర్పిస్తాను. ఫీజులతో సహా మీ ఆలనా పాలనా చూసుకునే బాధ్యత నాది అంటూ పిల్లలకు స్వీట్ ప్యాకెట్లు, టపాకాయల ప్యాకెట్లు అందించాడు.
ఆ రోజు వరకు తమ ఇళ్ల వద్ద సూర్యోదయాన్ని చూడలేకపోయిన ఆ పిల్లల మనసులలో నూతన విశ్వాసం ఉదయించింది. అఫ్సర్ మనసులోనే అల్లాకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. తన తల్లి తమ్ముడితో కలిసి జరుపుకోనున్న ఆనంద దీపావళిని తలుచుకుంటూ ఉత్సాహంగా ఇంటికేసి నడిచాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.